హలో హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ సంతోషంగా ఉగాది పండుగని, ఉగాది పండుగే కాదు ఏ పండుగ అయినా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు మా ఇంట్లో ఉగాది ఫెస్టివల్ ఎలా జరుపుకున్నామేంటని చిన్న మినీ వ్లాగ్ ఒకటి చేసి చూపించబోతున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా నేను ఇంటికి తోరణాలు కడుతున్నానండి, చూడండి. మామిడి తోరణాలు కట్టిన తర్వాత బొబ్బట్లు చేసుకుంటున్నానండి. దేవుడికి నైవేద్యంగా ఉగాది పచ్చడిను బొబ్బట్లు పెడదాం అనుకుంటున్నాను, అందుకోసం చేస్తున్నాను. బొబ్బట్లు కూడా కాల్చుకున్న తర్వాత నేను ఒక బిందెకి ఉగాది పచ్చడి తయారు చేశానండి. అది ఎలా తయారు చేశాను, ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని బౌల్లో మనం ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఒక పది నిమిషాలు దానిలోంచి నేను ఇలా గుజ్జునంతా తీసానండి. ఇలా చింతపండు జ్యూస్ని ఒక గ్లాస్ ఒక గిన్నె తీసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత అరకప్పు వరకు బెల్లాన్ని తురిమి నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. దీనిలో మొదటగా మనం పులుపు వేసుకున్నాము, ఆ తర్వాత తీపి వేసుకుంటున్నామండి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ కూడా ఈ చింతపండులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఎన్ని ఇంగ్రీడియంట్స్ వస్తున్నాయో చూడండి.
ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పులుపు తీపి వేసాము. ఆ తర్వాత వగరు వేస్తున్నానండి. మామిడి పిందెలు తీసుకోవాలండి, మామిడి కాయలు కాదు. పిందెలు తీసుకుంటేనే మనకి వగరు వస్తుంది, లేకపోతే పులుపు వస్తుందండి కాయ తీసుకుంటే. అందుకోసం పిందెలు తీసుకోండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వగరు కూడా వేసాం కదా, ఇప్పుడు మూడు ఇంగ్రీడియంట్స్ అయ్యాయి. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కారం వేసుకోవాలి కదా, కొంతమంది కారం వేసుకుంటారు, కొంతమంది మిరియాలు వేసుకుంటారండి. నేనైతే మిరియాల పొడి వేస్తున్నాను, మీ ఇష్టం అండి, మీరు కారం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కారం కూడా వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయ్యాయి. ఇప్పుడు ఐదవది వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అండి, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం చేదు వేసుకోవాలండి. దానికోసం నేను వేపపూత తీసుకుంటున్నాను. వేపపూతని ఇలా చిన్న చిన్నగా పూత వరకు తీసేసి కొంచెం నలిపినట్టుగా చేసుకొని దాని రెక్కల వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఆరో ఇంగ్రీడియంట్ అనేది చూసారు కదా, ఇప్పుడు చేదు కూడా కలిసింది. ఈ ఆరు రుచుల్లోని నేను సుఖం, దుఃఖం, ఆశ, నిరాశ, కోరిక, స్వార్థం అని అనుకుంటున్నానండి. దీన్ని బట్టి మీరేమంటారు ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, కరెక్టా కాదని. ఈ ఉగాది పచ్చడిని నేను దేవుడికి నైవేద్యం ఎక్కడానికి ఒక గాజు బౌల్ ఒకటి తీసుకున్నానండి. ఆ గాజు గిన్నెలో వేసుకుంటున్నాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఉగాది పచ్చడి. అంతేనండి, ఎంతో సింపుల్. దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని నైవేద్యం ఎక్కిస్తున్నానండి.
ఇంకా పూజ అంతా అయిపోయింది కదా. ఇక పూజ అయిపోగానే మనకి ఇక ఆకలి స్టార్ట్ అవుతుంది కదా, దానికోసమని నేను ఈరోజు అన్నం వండుకున్నానండి. అన్నం వండేసి ఆ తర్వాత మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఉగాది రోజు మామిడికాయ పప్పు వండుకుంటే చాలా చాలా మంచిదే, తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ పప్పు చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా ఈ మామిడికాయ పప్పు ఎలా చేయాలి ఏంటి అని మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. కావాలంటే నేను ఒకరోజు మామిడికాయ పప్పు చేసి పెడతాను. అలాగే ఈ మామిడికాయ పప్పులోకి నేను కొంచెం వడియాలు అలాగే చల్లమిరపకాయలు వేయించి పెట్టానండి. చల్లమిరపకాయలు మనకి ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు నేను ఈ చల్లమిరపకాయలు అలాగే వడియాలు వేసాను కదా, ఇవి పప్పులోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మేమందరం కలిసి తినాలని భోజనానికి కూర్చున్నామండి. ఇలా ఫెస్టివల్ని అందరూ కలిసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.